ఇప్పటి నుంచి నా కంపెనీ బాధ్యతలన్నీ నా మనవడే చూసుకుంటున్నాడు. నా మనవడికి అంత అవమానం జరిగాక తను ఈ కంపెనీకి ఎటువంటి షేరింగ్ పెట్టనని ముందే చెప్పేశాడు. ఆ విషయం నీకు తెలుస్తుందో లేదో అని చెప్పడానికి వచ్చాను రా. నన్ను ఇంతకుమించి ఇంకేం అడగకు, నన్ను క్షమించు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఈ రాహుల్ నా మనవడిని అంత ఘోరంగా అవమానించాడు. ఇక నాకు ఫ్లైట్కి టైం అవుతుంది, వెళ్తాను అని చెప్పేసి అయితే వెళ్తూ ఉంటాడు. Thanks రా, ఈ విషయం నీ ద్వారానే తెలిసింది, లేదంటే నాకు ఆ విషయం తెలియకుండా ఏం జరుగుతుందో తెలియకుండా పోదును అని అయితే thanks చెప్తూ ఉంటాడు సీతారామయ్య వాళ్ళ ఫ్రెండ్కి. సరేరా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక రుద్రాణి అయితే రాహుల్ని తిడుతూ ఉంటుంది. క్లయింట్స్తో ఎలా మాట్లాడాలో తెలియదా, వాళ్ళకి ఎలాంటి విలువ ఇవ్వాలో తెలియదా, వాళ్ళతో ఎలా డీల్ చేయాలో తెలియదా, ఏంటి రాహుల్ నీకు అన్నీ మప్పాలా అని చెప్పి రుద్రాణి అయితే తిడుతూ ఉంటుంది అందరి ముందు రాహుల్ని. అలా రుద్రాణి తిట్టడం చూసి అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఏంటి రుద్రాణి, మేమందరం తిడతామని చెప్పి నువ్వే ముందు తిడుతున్నావా అని అడుగుతూ ఉంటుంది వాళ్ళ అమ్మ. అలా అనేసరికి ఏంటి అమ్మ నువ్వు నన్ను తప్పుగా అనుకుంటున్నావు అని రుద్రాణి అయితే వాళ్ళ అమ్మతో అంటూ ఉంటుంది. మాకు తెలుసు నువ్వు ఏ విధంగా తిడుతున్నావో, తప్పుగా అనుకున్నంత ఉద్దేశం ఇంకేం లేదు. నువ్వే కానీ తప్పు చేసిన తూరలా తిడితే వాడెందుకు అలా తయారవుతాడు, మీ పంచాయతీకి ఆపండి అని చెప్పేసి అయితే ఆ బామ్మ అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి రుద్రాణి రాహుల్ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇక అపర్ణ కూడా నువ్వు తప్పు చేసిన తూరలా నీ కొడుకుని తిడితే అది ఎలా ఉంటుందో మాకు తెలుసులే రుద్రాణి, నువ్వేం చెప్పక్కర్లేదు, వాడిని తిడితే వాడెందుకు ఇలా తయారవుతాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఎలా ఉద్దేశించి తిడుతున్నావో ఎలా తిడుతున్నావో తెలియనంత ఎర్రోళ్ళు లేరు ఇక్కడ అని చెప్పి అపర్ణ అయితే అంటూ ఉంటుంది. ఇక స్వప్న అయితే మీరు తిడుతున్నారంటే అందరికీ ఆశ్చర్యంగానే ఉంటుంది, ఎందుకంటే మీరు ఎప్పుడు కొడుకుని వెనకేసుకురావడమే కానీ కొడుకు తప్పుల్ని తిట్టితే మీ కొడుకు ఎప్పుడో ప్రయోజకుడు అవుతాడు అని చెప్పేసి అయితే స్వప్న అయితే వాళ్ళ అత్తకే ఎత్తి పొడుస్తూ ఉంటుంది. ఆ మాటలకి రుద్రాణి అయితే చాలా చిరాగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక రాహుల్ అయితే అందరూ తిడుతూ ఉంటారు రాహుల్ చేసిన పనికి.